శ్రీ గురుభ్యో నమః. వృషభరాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండవ తేదీ గురువారంతో ప్రారంభమై ఇరవైవ తేదీ శనివారంతో అంతమయ్యేటువంటి రెండవ పది రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా నాలుగు పాయింట్లు తెలియజేయబోతున్నాను. ఇక మొదటి పాయింట్కి వస్తే పదకొండవ తేదీ ప్రారంభం నుంచి పదమూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా కొంచెం అనీజీగా ఉండేటువంటి సమయం. అనీజీ అంటే ఇన్ ఆన్ ఆల్ ఆస్పెక్ట్స్, అన్ని కోణాల్లో కూడా అది కొంచెం ఇబ్బందికరంగా ఉన్నట్టుగా ఉంటుంది. క్రొత్త ఆలోచనలకి కొంచెం దూరంగా ఉండాలి, క్రొత్త నిర్ణయాలకి కొంచెం దూరంగా ఉండాలి. పాత నిర్ణయాలకి, పాత ఆలోచనలకు కూడా కట్టుబడి ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఎందుకో తెలియనటువంటి బాధ కనపడుతుంటుంది. తండ్రి వైపు నుంచి కూడా ఏదో కొంత వెలితి కూడా వస్తుంటుంది. తండ్రి తరఫు వ్యక్తులు అంటే చిన్నాయన, పెదనాన్న, మేనత్తలు ఇలాంటి వారితో కూడా కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకవైపు పండగ వాతావరణం సమీపిస్తున్నప్పటికీ కూడా మనసులో మాత్రం ఏదో ఒక తెలియనటువంటి వాతావరణం అలా మనసంతా అలుముకుంటుంటుంది. కనుక పన్నెండవ తేదీ, పదమూడవ తేదీ అంతా కూడా ఏదో కొంత ఆ ఆలోచన అటు ముందుకు పోనివ్వకుండా, వెనక్కి రానివ్వకుండా మధ్యలో మధ్యస్థంగా ఏదో స్పీడ్ బ్రేకర్ లాగా ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ దిగులు చెందకుండా ధైర్యంగా ఉండటానికే ప్రయత్నం ఉంటూ చేయాలి. ఇక రెండవ పాయింట్కి వస్తే పదమూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది కొంచెం పండగ వాతావరణంతో కొంచెం ఆహ్లాదంగా ఉన్నప్పటికీ కోరుకున్నటువంటి మనకు దగ్గరకు వచ్చింది. ఏమిటా కోరుకున్నది? ఏదో తెలిసిందా? తెలిసింది. తెలియందా? తెలియందేమి కాదు, తెలిసింది. కానీ తెలిసింది ఏదో దగ్గరకు వస్తుంది, అనుభవిద్దాం, ఆస్వాదిద్దాం, ఆలోచన చేద్దాం అనేటువంటి ఆలోచనతో ఒక్కోసారి కడుపులో ఉన్నటువంటి మర్మాన్ని కూడా ఎవరికి చెప్పకుండా దాచిపెట్టేటువంటి అవకాశాలన్నీ కూడా వస్తుంటాయి. మకర సంక్రాంతి పదిహేనవ తేదీ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. జగద్రక్షకుడు శ్రీ సూర్యభగవానుడు. ఎవరి సూర్యభగవానుడు? మీ రాశికి నాలుగవ స్థానానికి అధిపతి. నాలుగవ స్థానం అంటే వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం, వాహనం, గృహము అన్నింటికీ అధిపతి ఆ గ్రహరాజు సూర్యనారాయణుడు. అలాంటి సూర్యనారాయణ మూర్తి వచ్చేస్తున్నాడు. ఎక్కడికి వస్తున్నాడు? ఆయనే మీకు దరిదాపుల్లోకి వచ్చేస్తాడు. మీకు తొమ్మిదవ స్థానంలోకి వచ్చేస్తాడు. తొమ్మిదవ స్థానం అంటే భాగ్యస్థానము, అదృష్ట స్థానము. మరి అదృష్ట స్థానంలోకి వస్తే అదృష్టం ఏమన్నా అందిస్తాడా? అక్కడే కొంత చిన్నపాటి ట్విస్ట్ ఉంది.
కష్టపడితే అదృష్టం అందిస్తాడు, కష్టపడకపోతే అదృష్టం అందించడు. అదేమిటి అనుకోవచ్చు. ఒక్కోసారి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల కారణంగా కష్టపడితే చాలామంది కష్టపడతారు, కానీ అదృష్టం ఇవ్వదు. కొంతమంది ఏమాత్రం కష్టపడకపోయినా కూడా అదృష్టం అనేది వస్తుంటుంది. బట్ మీ జాతక ప్రకారంగా ఈ వృషభ రాశికున్నటువంటి స్థితిగతుల ప్రకారంగా వృషభ తులా లగ్నాన్ని శని రాజయోగ కారకుడే. కానీ అలాంటి శని ప్రస్తుతం రాజయోగంలో ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఆయనే మీకు పదమ స్థానంలో ఉన్నాడు. ఆయన యొక్క స్వస్థానమైనటువంటి మకర రాశిలోకే ఈ గ్రహరాజు అయినటువంటి రవి ప్రవేశం చేస్తున్నాడు. ఆయనే మకర సంక్రాంతి పర్వదిన సందర్భంగా క్రొత్త ఆలోచనలకు పునాదురాలు వస్తున్నప్పటికీ ఏదో మర్మాన్ని కొంతమందికి దాచిపెడుతున్నానా అనిపిస్తుంటుంది. నిజమే, అలా దాచిపెట్టిన కారణంగా సమస్య ఏమన్నా ఉంటుందా అంటే సమస్య అనుకుంటే ఉంటుంది. కానీ మనసులో ఉన్న మర్మాన్ని బయటకు చెప్పినప్పుడు మాత్రమే, ఎదుటివారికి అర్థమైనప్పుడు మాత్రమే దాని దాని విధంగా మీకు ఏదో ప్రకారంగా లబ్ధి వస్తుంది. మనసులో ఒకటి పైకి ఒకటి ఉంటే లబ్ధి రాదు. పైగా గ్రహరాజు అయినటువంటి రవి ఆ ఉత్తరాయణ పుణ్యకాలం అందిస్తూ తొమ్మిదవ స్థానంలో, భాగ్యస్థానంలో, పితృస్థానంలో, నవమ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. కనుక కొంచెం ఆలోచనని వడివడిగా వేయటానికి ప్రయత్నం చేయాలి. ఆలోచన వడివడిగా వేసినప్పటికీ కూడా కొంత స్పీడ్ బ్రేకర్స్ ఎక్కడా తగిలే అవకాశం ఉంటుంది. కనుక మీరు పండగ వాతావరణంలో అలా చేయాలా, ఇలా చేయాలా, అక్కడికి వెళ్దాం, ఇక్కడ వెళ్దాం అనేటువంటి కొన్ని కొన్ని ఏర్పాట్లని చేసుకుంటుంటారు. అలాంటి ఏర్పాట్లు ఎక్కడైనా సరే పొరపాటు చిన్నపాటి లోపం జరిగితే మొదటికే మోసం వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ పావులు కదుపుకుంటూ ముందుకు పోవాల్సిన పరిస్థితి అనేది ఉన్నదనే విషయాన్ని మాత్రం వృషభరాశి జాతకులు గమనించాలి. ఇక పుణ్యకాలం వస్తే పదిహేనవ తేదీ సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా పుణ్యకాలం ఉంటుంది. ఏ ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతం సూర్యోదయం నుంచే అది వర్తిస్తుంది. ఇక మూడవ పాయింట్కి వస్తే పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది కొంచెం ప్రశాంతంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఏదో ఒక మంచి స్థానానికి వెళ్తున్నామా అనిపిస్తుంటుంది. మంచి స్థానానికి ఏమిటి? పవిత్రమైన స్థానమా, లేక లబ్ధి వచ్చే స్థానమా, లేక ఆశలు చిగురించే స్థానమా, లేక ఏమైనా శత్రువులు లేకుండా లబ్ధి విపరీతంగా వచ్చేటువంటి ఉద్యోగ స్థానమా, వ్యాపార స్థానమా, రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. కానీ ఏదేమైనప్పటికీ కూడా పదహారు పదిహేడు ఈ రెండు రోజులు కూడా కొంత ప్రశాంతత అనేది ఉంటుంది. ముఖ్య వ్యక్తులతో కొంచెం మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. అవకాశం ఉంటే ముఖాముఖి మాట్లాడండి, అవకాశం లేకపోతే ఫోన్లో మాట్లాడండి. కనుక పదహారు పదిహేడు తేదీల్లో అక్కడ పండగ వాతావరణం వెళ్ళిపోతుంటుంది కనుక కొంత క్రొత్త నిర్ణయాలకి పునాది రాళ్ళు వేయడానికి అవకాశం ఉంటుంది. ఆ పునాది రాళ్లే కొంతవరకు మీకు డెవలప్మెంట్స్ ఇస్తుంది, లబ్ధి బాగా అందిస్తుంది.
ఆ లబ్ధి ఎంత స్థాయికి వస్తుంటే మీరు ఆలోచన ధోరణిని బట్టి ఆ లబ్ధి ఉంటుంది. తక్కువ ఆలోచన ఉంటే తక్కువ లబ్ధి ఉంటుంది, ఎక్కువ ఆలోచన ఉంటే ఎక్కువ లబ్ధి ఉంటుంది. ఇక నెక్స్ట్ నాలుగో పాయింట్కి వచ్చేస్తే పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల దగ్గర నుంచి ఇరవైవ తేదీ రాత్రి అర్ధరాత్రి వరకు ఉన్నదంతా కొంచెం బడలికి ఎక్కువగా ఉంటుంది. కొంచెం సోమర్తనం కూడా తొంగి చూస్తుంటుంది. కొంచెం డబ్బు కూడా ఖర్చు అవుతుంటుంది. కార్యక్రమాలు కూడా కొన్ని భంగమయ్యే అవకాశాలు వస్తాయి. స్పీడ్ బ్రేకర్స్ ఎదురుగా ఉన్నట్టు కనిపిస్తుంటుంది. తానొకటి తలిచే దైవం ఒకటి తలుచురా అన్నట్టుగా ఒక కార్యక్రమానికి సిద్ధమైతే ఆ కార్యక్రమాన్ని ఇంకొక కార్యక్రమానికి అటెండ్ కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఈ కార్యక్రమం వెళ్దామా ఆ కార్యక్రమం వెళ్దాం అంటే ఈ రెండు కార్యక్రమాలు కాకుండా మూడవ కార్యక్రమానికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంటుంది. కనుక ఒక విధంగా ఏంటంటే ఎక్కడా కూడా సరైనటువంటి టైం టేబుల్ అనేది లేకుండా ఉండేటువంటి పరిస్థితి అంతా కూడా ఉంటుంటుంది. ఖర్చు ఎక్కువ కనపడినట్టుగా ఉంటుంది, ఆదాయం తక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంటుంది. ఖర్చుతో పాటు సమయం కూడా వృధా అవుతున్న భావన కూడా కలుగుతుంటాయి. సో ఏది ఏమైనా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఎన్ని సమస్యలున్నా కూడా మనసు ప్రశాంతంగా మాత్రం ఉండటానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కొంత కొంత సఫలీకృతం అవుతారని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేదు. ఇకపోతే ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి జాతకులకు నక్షత్ర ప్రకారంగా కొన్ని కొన్ని సమయాలు వ్యతిరేకంగా ఉంటాయి కనుక ఆయా వ్యతిరేకంగా ఉండేటువంటి సమయాలు ఎప్పుడెప్పుడు అని చెప్తాను. అవి అవి ఎలాంటివంటే విసర్జనీయ సమయాలు, అన్ఫేవరబుల్ టైమింగ్స్. ముఖ్య కార్యక్రమాలకు మాత్రం తీసుకోకూడదు, రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఇక వృషభ రాశిలో జన్మించినటువంటి కృత్తికా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన జాతకులు పదిహేడవ తేదీ వేకుంజామున నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలతో ప్రారంభమై పద్దెనిమిదవ తేదీ వేకుంజామున మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అన్ఫేవరబుల్ టైం, విసర్జనీయ సమయము. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఇక రోహిణి నక్షత్రంలో జన్మించిన జాతకులకు పద్దెనిమిదవ తేదీ ఉదయం మూడు గంటల ముప్పై మూడు నిమిషాలతో ప్రారంభమై పంతొమ్మిదవ తేదీ వేకుంజామున అంటే పద్దెనిమిదవ తేదీ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నటువంటి ఈ రోహిణి నక్షత్ర సమయంలో కూడా కొంతవరకు అంటే రోహిణి నక్షత్ర జాతకులు కూడా ఆ కొంతవరకు ముఖ్య కార్యక్రమాలకి తెర తీయకూడదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మృగశిర నక్షత్రం మొదటి రెండు పాదాల్లో జన్మించినటువంటి జాతకులు ఉంటారు. వీరికి పంతొమ్మిదవ తేదీ వేకుంజామున రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఇరవైవ తేదీ వేకుంజామున రెండు గంటల యాభై నిమిషాలు అంటే nearly forty nearly twenty four hours. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం ఇది కొంచెం అనుకూలంగా ఉండదు, కొంచెం వ్యతిరేకంగా ఉన్నట్లు కనిపిస్తుంటుంది. మనం జాగ్రత్తగా పావులు కదుపుతూ ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇవి నక్షత్ర ప్రకారంగా చెప్పేటువంటి సమయాలు. ఈ నక్షత్ర ప్రకారం కాకుండా మరొక రెండు సమయాలు అంటూ ఉన్నాయి. ఆ రెండు సమయాలు ఏమిటంటే అవి ఏ నక్షత్రం వారికైనా ఆ రెండు సమయాలు విసర్జన సమయాలు. అందులో మొదటిది పద్నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలతో ప్రారంభమై పదిహేనవ తేదీ వేకుంజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఇది అనుకూలమైన సమయం కాదు. ఇక నెక్స్ట్ సెకండ్ సమయం, సెకండ్ టైం పదిహేడవ తేదీ రాత్రి పది గంటల ఆరు నిమిషాలతో ప్రారంభమై పద్ పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్నటువంటి ఇది కూడా అనుకూలమైన సమయం కాదు. ఈ రెండు కూడా విసర్జనీయ సమయాలు, అన్ఫేవరబుల్ టైమింగ్స్. రొటీన్ కార్యక్రమం చక్కగా చేసుకోవచ్చు. ఇక మొత్తం మీద సంక్రాంతి పుణ్యపురుషుడు ఆ రోజున మీకు భాగ్యస్థానంలో ఉంటాడు. ఒక నెలపాటు అక్కడ ఉంటాడు. ఈ నెలపాటు ఆయన అక్కడ ఉంటాడు కనుక అదృష్ట స్థానాన్ని డెవలప్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇందుకొరకి ఒక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అనేది ఒకటవ తేదీ మీకు అంది ఇవ్వవలసిన వీడియో సమయానికి అందించలేకపోయినాను. ఈ పితృదోష సంబంధమైన హోమాలన్నీ ఉండబట్టి కనుక ఈ రాశి ఫలితాలు కాగానే అవి కూడా రెడీగా ఉన్నాయి, వాటిని కూడా అందిస్తాను. చక్కగా వాటిలో డేట్స్ అంటూ ఉన్నాయి. ఒక చక్కటి పరిహారం ఉంది. భక్తి టీవీలో మాత్రం పరిహారం జనవరి ఒకటవ తేదీ నుంచి మే ముప్పై ఒకటి దాకా చేసుకోండి చెప్పాను. కానీ ఉత్తరాయణం ప్రారంభం నుంచి ఆ పరిహారం అంటూ ప్రారంభం చేయాలా, అది ఏ రోజుల్లో ఆ పరిహారం చేయాలా అది కూడా చక్కగా వివరించాను. వివరి వివరించడం పాటు కొన్ని డేట్స్ కూడా చెప్పాను. అవి కూడా చూడటానికి ప్రయత్నం ఉంటూ చేయండి. శుభం.